హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Guntur రుచులు. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అండి చికెన్ పకోడీ. దానికి సంబంధించి ఇలా కొంచెం చికెన్ బాగా క్లీన్ చేసుకుని తీసుకోవాలి. దాంట్లో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ, పసుపు, ఉప్పు, శనగపిండి. ఇదండి శనగపిండి వేసి చేస్తున్నా నేను. మైదా వేస్తారు కొంతమంది, మైదా వేయకుండా శనగపిండి, కార్న్ఫ్లోర్. ఇందులో శనగపిండి ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. లాస్ట్కి వేసింది ఫుడ్ కలర్ అండి, అది ఆప్షనల్, ఓకేనా. ఇది వచ్చేసరికి గరం మసాలా, చికెన్ మసాలా అవన్నీ వేసేసుకుని మనం ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిపేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్క పట్టాలి. పట్టేసిన తర్వాత దీన్ని మనం ఇలా మొత్తం కలుపుకున్నాక కనీసం ఒక అరగంట దాకా ఫ్రిడ్జ్లో ఉంచితే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇప్పుడు చూసారా, అరగంట తర్వాత నేను తీసి ఈ ఫ్రై అనేది చేసుకుంటున్నాను. కొంచెం తగినంత ఆయిల్ తీసుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ బాగా వేడెక్కినాక పీసెస్ వేసి ఇట్లా టూ సైడ్స్ బాగా తిప్పుకొని కాల్చుకోవాలి. టూ సైడ్స్ కూడా బాగా ఫ్రై అయిపోయినాక చూడండి, ఇలా మంచి కలర్ వచ్చినాక గోల్డ్ కలరు తీసేయడమేనండి. అట్లా మిగిలినవి కూడా వేయించేసుకోవడమే. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఎవరైనా ఉంటే కనుక చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. సూపర్గా ఉంది టేస్ట్ అనేది. ఇలా మిగిలినవి కూడా వేసేసుకుని నేను మొత్తం కూడా ఫ్రై చేసేసుకున్నాను. చూసారు కదా, ఇలా రావాలి కలర్ అనేది. ఇలా వస్తే ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు వచ్చేసరికి మనం తీసేసుకున్నాము. చూసారా, అన్నీ ఇలా ఫ్రై చేసుకున్నానండి. టేస్ట్ అయితే అద్భుతం. ఇట్లా ఆనియన్స్ పెట్టుకుని నిమ్మకాయ పిండుకుని తినండి, అదిరిపోయింది టేస్ట్ అనేది. ఓకే, నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను.